వాళ్ళ అనారోగ్యానికి కారణమవుతుంది కాబట్టి దయచేసి అది కూడా మానుకోండి. బహిరంగంగా మద్యం తాగినా సరే ఎక్కడ పడితే అక్కడ మందు తాగుతాం. అదేవిధంగా దీంతో పాటు ఈ కొత్త మహమ్మారి ఒకటి వస్తుంది, గంజాయి. యూత్ పిల్లలు బాగా బానిసలవుతారు, అలవాటు అవుతున్నారు. దయచేసి అది ఒక్కసారి అలవాటైతే వాని జీవితము వినాశకమేగా, మళ్ళీ దేనికి పనికి రాకుండా పోతుంది. వాడు చదివిన చదువు కావచ్చు, వాడు కష్టపడి సంపాదించిన డబ్బు కావచ్చు, ప్రతిదీ పోగొట్టుకొని బికార్లాగా తయారవుతుండు, వాడు జీవోత్సవంలాగా తయారవుతుండు. ఆఖరికి సొసైటీలో పరువు పోయి వాడు పశువులాగా ప్రవర్తిస్తుండు. సో దయచేసి మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ పోతున్నారు, ఎప్పుడు వస్తున్నారు అనేది కూడా ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఎవరు కూడా చూసుకోరు. నేను చెప్పిన ఎగ్జాంపుల్ అదే. ఇంతమంది ఇంత మంచిగా కూర్చున్నప్పుడు ఒక్కడు తాగుండే ఏం చేస్తాడు, వాడు ప- మనిషిని మర్చిపోతాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పశువులాగా బిహేవ్ చేస్తాడు, ఆ ప్రవర్తన బయటికి వస్తుంది. సో అక్కడ పరువు ఉంటుంది ఎవడన్నా, ఇంతమంది నవ్వుతురు వాడిని చూసి, అంతే కదా. అంటే తాగుబోతు అంటే అట్లా ఆ రకంగా చులకన అవుతారు. అందుకే ఇట్లాంటి దూరంగా ఉండండి అని చెప్తా ఉన్నా. దయచేసి ఇది కూడా గమనించుకోండి. ఆ, ఈయన కా- ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ డిఎస్పీ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మన కూడా కూడా ఆ, గ్రామ ప్రజలకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇది గ్రామం కాదనుకుంటా, ఇప్పుడు ఆల్రెడీ సిటీలో ఉంది కాబట్టి టౌన్ అనుకోండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇప్పటికి నేను ఇది ఐదో మీటింగు. ఈరోజు మీటింగ్లో చాలా సిస్టమేటిక్గా ఎక్కువ మంది మహిళలు వచ్చినారు, చాలా సంతోషం. మీ అందరూ తెలుసు, మనకు ఇప్పుడు రీసెంట్గా మనకు టూ మంత్స్ బ్యాక్ మనకు జిల్లాకు కొత్తగతులన్నీ కూడా ఒక అంచనా వేసి ఈ యొక్క పోలీస్ ప్రజాభరోసా ఒక కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి సారు ఒక ఈ కొత్త కార్యక్రమాన్ని స్వీకారం చుట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ప్రతి పోలీస్ అధికారులందరూ కూడా ప్రతి బుధవారం రోజు వారంలో వాళ్ళకు ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఒక గ్రామానికి వెళ్ళి ఈ విధంగా మీటింగ్ పెట్టి ఇప్పుడు సార్ చెప్పినట్టుగానే ఏమేం కేసులు అవుతున్నాయి జనరల్గా, ఈ విలేజ్ పరిస్థితులు ఏంది, ఎట్లా ఉండాలి, అదేవిధంగా రాబోయే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు గ్రామ పంచాయతీ కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అన్నీ కూడా మంచి శాంతియుత వాతావరణంలో మీరు పనిచేసుకోవాలి, ఎలక్షన్స్ కూడా పీస్ఫుల్గా జరిగిపోవాలి. పోలీసులకు మేమందరం కూడా మీకున్నాము, భరోసా ఇవ్వడానికి మేము ఉన్నాము, మంచి పనికి మేము భరోసా ఇస్తామని ఒక ఉద్దేశంతో సారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది ఐదవ వారం, ఇది మీ దగ్గరికి ఇప్పుడు ఐదవ మీటింగ్ నడుస్తుంది, అంటే కంటిన్యూగా వారానికి ఒక రోజు. సో దీంట్లో భాగంగానే ప్రతి విలేజ్కి కూడా ఒక ప్రతి గ్రామానికి కూడా ఒక విలేజ్ పోలీస్ ఆఫీసర్ని నియమించడం జరిగింది. సో ఆ విలేజ్ పోలీస్ ఆఫీసర్ ఏం చేస్తారంటే ఆ విలేజ్ సంబంధించి వచ్చే పిటిషన్స్ కానీ ఫిర్యాదులు కానీ తీసుకోవడము, ఇక్కడికి వచ్చి ఎంక్వైరీలు చేయటము, ఇక్కడ ఉన్నటువంటి మంచి చెడ్డ అయింది కనుక్కోవడము, మంచి వాళ్ళతోటి ఇన్ఫర్మేషన్ తీసుకోవటము, చెడ్డ వాళ్ళు ఎవరున్నా సరే లేకపోతే ఏమైనా ఇల్లీగల్ ఏమన్నా ఏమన్నా సారా నడవడం కానీ లేకపోతే ఏమన్నా పేకాట ఆడడం అటువంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా ఇమ్మీడియట్గా చేయడం చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఇప్పుడు ఈ గ్రామానికి సుధీర్ కుమార్ అని చెప్పి మన హెడ్ కానిస్టేబుల్ గారిని ఇక్కడ నియమించడం జరిగింది.
ఈయన నెంబర్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఒకసారి మీ నెంబర్ చెప్పండి. ఆల్రెడీ మీ పేరు, ఆయన నెంబరు, మీ ఎస్ఐ గారి పేరు, అదేవిధంగా సిఐ గారి పేరు, వాళ్ళ నెంబర్లు రాసినారు. మీకు ఏమున్నా సరే ఒకవేళ మీరు పోలీస్ స్టేషన్కు ఇమ్మీడియట్గా పోలేని సందర్భం ఉంటే ఇమ్మీడియట్గా మీరు సుధీర్ కుమార్ గారికి ఫోన్ చేయొచ్చు. మీకు అన్ ఎనీ టైం మీకు అందుబాటులో ఉంటారు, కొంచెం అందుబాటులో ఉంటారు. అయితే మంచి విషయాలు మాత్రమే చేయండి, అర్థమైందా? అట్లాగే ఒక చిన్న ఒక కుటుంబ కలహాల మధ్య మర్డరు, ఒక నలభై రెండు మంది జైలుకు పోయినారు. అట్లా పోతే ఊరు ఎంత డిస్టర్బ్ అయింది చూడండి. ఇప్పుడు మేమంతా ఇప్పుడు సర్కిల్ ఫోర్సు, జిల్లా ఫోర్సు, ఇంకా వేరే వాళ్ళ జిల్లా నుంచి నల్గొండ నుంచి కూడా వచ్చి మేము బందోబస్తు చేయాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ వాళ్ళైతే ఊళ్ళోకి రావాల్సిందే కదా, మళ్ళీ కలిసిమెలిసి ఉండాల్సిందే కదా. కానీ ఇప్పుడు ఉంటుంది ఆ సందర్భం, మళ్ళీ అవి అయితే అట్లా కాకుండా శాంతియుతంగా ఉండాలనేది ఉద్దేశము. ఇప్పుడే నేను తెలుసుకోవడం జరిగింది. ఇక్కడైతే ఎటువంటి రౌడీ షీటర్ లేదని తెలిసింది, చాలా సంతోషం. ఇదే విధంగా ముందుకు సాగాలి. ఎందుకంటే తప్పు చేసినప్పుడు తప్పకుండా కూడా కఠిన శిక్షలు ఉంటాయి. ఈరోజే కోర్టు జడ్జిమెంట్ వచ్చింది ఒకటి, ఆత్మకూరు ఎస్ పోలీస్ స్టేషన్లో, ఇక్కడనే మీ పక్క మండలంలోనే, ఏ ఊరది, ఇస్తాలపురం విలేజ్. అక్కడ ఇంతకుముందు ఒకటి ఒక మహిళని మానభంగం చేసి మర్డర్ చేసిండు. ఈరోజు వానికి జైలు శిక్ష లైఫ్ పడింది, అంటే జీవిత ఖైదు పడింది. అంటే వాడి జీవితాంతం జైల్లోనే ఉంటాడు. సో అటువంటి శిక్షలు కూడా కఠినంగా పడుతున్నాయి. ఎందుకంటే మేమంతా కూడా శిక్షలు పడతాయి. సో అందుకని మీరందరూ కూడా పోలీస్ వారికి సహకరించి మేము చేసే పనులలో కూడా ఏం పని చేసినా, మేము వెహికల్ చెకింగ్ చేసినా లేకపోతే తాగిన వాళ్ళని ఆపి చెక్ చేసినా సరే అది మీకోసము, మీ సంక్షేమం కోసం అనుకోండి. అంతే తప్పితే అరే గవర్నమెంట్ తాగమంటారు వాళ్ళే, ఊదమంటారు వాళ్ళే అనే మాట అనొద్దు. అంటే తాగమన్నారు కానీ తాగి బండి నడపాలే కదా. అటువంటిప్పుడు ఏం చేయాలి? ఇంట్లో ఉండాలి, లేదా ఇంటి దగ్గర తాగాలి. బండి నడిపితే ఏమవుతుంది? తాగి నీకైనా ప్రమాదం కావచ్చు, లేకపోతే నువ్వు గుద్దితే అవతలకైనా ప్రమాదం కావచ్చు. మీకోసము, మీ సిఎస్ శ్రేయస్ కోసమే తప్పితే మాకేదో దాంట్లో వచ్చేది ఏం లేదు. ఒకరోజు మేము వెహికల్ చెకింగ్ చేయకపోతే మాకు జీతం రాదా? లేదు, వెహికల్ చెకింగ్ చేస్తే మాకు ఒకటిసారి ఏమైనా ప్రమోషన్ వస్తా? రాదు కదా. చేసేది మీకోసమే అని అర్థం చేసుకోండి. అంతే చెప్తే పోలీసు వాళ్ళు ఆడ ఉన్నారని చెప్పి కొన్ని సందర్భాలు ఏమవుతుంది అన్నాము. సో మా అందరికి కూడా సహకరించి ఎల్లవేళ మీకు ఇప్పుడు సుధీర్ కుమార్ కానీ, ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ మీకు అందుబాటులో ఉంటారు. వాళ్ళ ఫోన్ నెంబర్ అందుబాటులో ఉన్నాయి. సో మీరంతా కూడా ఇదే విధంగా శాంతియుతంగా రాబోయే ఎన్నికలు కూడా మంచిగా జరుపుకోవాలని చెప్పి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మళ్ళొకసారి మీకు ధన్యవాదాలు.
అదేవిధంగా చివగుల పిఎస్ స్టాఫ్ అందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగుస్తుందని తెలియజేస్తున్నాం. Thank you. ధన్యవాదాలు.